ఈ కలర్ ఇంకా ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కిందంతా మీకు నెట్టెడ్ ఫ్యాబ్రిక్, లోపల క్రేప్ మెటీరియల్ ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఫ్రైడేస్ అలా వేసుకోవడానికి, షూట్ లైక్ మీరు గుళ్ళకి అలా వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుందండి. మొత్తం మంచి Banarasi material. Blue and red colour కాంబినేషన్లో ఇందాక అట్లాంటి డిజైన్ అండి. ఫ్లేర్ మాత్రం చాలా పెద్దగా వస్తుంది, రెండు వైపులా వేసుకున్నప్పుడు ఇంకా మంచి లుక్ అయితే క్రియేట్ అయ్యిద్ది. సరే, ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. సో యోక్ పార్ట్లో మనకి ఇలా మంచి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఇచ్చేసారు. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. సో క్లియరెన్స్ సేల్లో ఉండే dresses ని చూపిస్తున్నానండి. కిడ్స్ dresses పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి కానీ పెద్దలకు కానీ మనకి స్టిచ్చింగ్ ఛార్జ్తోనే ఇలా dresses వచ్చేస్తున్నాయండి. కొన్ని మగ్గం వర్క్స్ ఉన్నాయి, కొన్ని ఇలాంటి మంచి ఎంబ్రాయిడరీ ఉన్నాయి. అన్నీ కూడా కస్టమైజ్డ్ dresses అనమాట. ఫ్రమ్ Maha collections, Kukatpally శాంతినగర్లో ఇంట్లో నుంచే సేల్ చేస్తారండి. మీరు ఇక్కడికి హోమ్ విజిట్ చేసి తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఇవన్నీ ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. తనైతే ట్రస్టెడ్ అండి. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఈ వీడియోలో చూసే కలెక్షన్స్ చాలా వాటికి మీరు మామ్ అండ్ డాటర్ dresses గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. మామ్ అండ్ డాటర్ dresses మీకు కంప్లీట్గా టూ అండ్ హాఫ్ థౌజండ్లో కూడా వచ్చేస్తాయి అనమాట. మంచిగానే చేయించుకోవచ్చు తన దగ్గర. అండ్ చాలా వాటికి లైక్ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే థౌజండ్ రూపీస్, ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు అయితే ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్లో కిడ్స్కి చూపించాము. థౌజండ్ ఫిఫ్టీలో మంచి మంచి డ్రెస్సులు పెద్దవాళ్ళకి చూపించాము. సో వెరైటీస్ చూడండి, మీకు ఏదైనా నచ్చితే హ్యాపీగా హైదరాబాద్లో లేని వాళ్ళు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోండి. దగ్గరలో ఉండి వచ్చి చూసి కొనుక్కున్నామన్నా కూడా తనకు వాట్సాప్ చేస్తే తన ఇంటి అడ్రస్ లొకేషన్ ఇస్తారు, వచ్చి తీసుకొని వచ్చు అనమాట. వెరైటీస్ చూద్దాం. Maha collections ఫస్ట్ మనం మగ్గం వర్క్తో స్టార్ట్ చేద్దామండి. సో బ్యూటిఫుల్ డ్రెస్ అనమాట. స్కర్ట్ చూసినట్టయితే మీకు చాలా పెద్ద ఫ్లేరీగా వచ్చిందండి. ఇలా మంచి నెట్టెడ్ మెటీరియల్తో చేశారు. కిందంతా ఇలా ఫ్రిల్ తీసుకున్నారండి. అండ్ దీనికి వచ్చేసి ఇలా లైనింగ్స్, can cans and లోపల మీకు ప్యూర్ కాటన్ లైనింగ్ అనేది ఇస్తారు. ఒకసారి నీట్గా ఐరన్ చేపించేస్తే మనకు పర్ఫెక్ట్ ఉంటుంది. అండ్ స్కర్ట్ వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి క్రాప్ టాప్. మన క్రాప్ టాప్కి ఇదంతా కూడా మగ్గం వర్క్ ఇచ్చారండి. మంచిగా మగ్గం వర్క్, బీడ్ వర్క్ ఇచ్చారు. స్లీవ్స్ వచ్చేసి ఇలా బిగ్ రఫల్ స్లీవ్స్ టూ లేయర్స్లో తీసుకున్నారు. బ్యాక్ నెక్ కూడా మనకి ఇలా చిన్న పాట్ లాగా ఇచ్చి ఇక్కడ డోరీస్ అది ఇచ్చారు. ఇది ఎంత పడుతుందిరా?
Sixteen hundred.
Only sixteen hundred. ఎన్ని ఇయర్స్ నుంచి ఎన్ని ఇయర్స్ దాకా వస్తుంది?
ఇది only five years eight years ఏజెస్కే available ఉన్నాయి.
ఫైవ్ ఇయర్స్ నుంచి ఎయిట్ ఇయర్స్ దాకా సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్. స్కర్ట్కి ఫ్రంట్ పార్ట్లో మనకి ఈ విధంగా మంచి టాజిల్స్ ఇచ్చారండి. ఇలా ఇక్కడ జిప్పర్ పెట్టేశారు. Only sixteen hundred. వేరే కలర్స్ కూడా కుదురుతాయా అండి?
కుదురుతుంది, ఒక టూ హండ్రెడ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది ఎందుకంటే ఆల్రెడీ చేసున్న పీసెస్ కాబట్టి ఇవన్నీ క్లియర్ చేసే పీసెస్, సో అందుకు.
ఓకే. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి స్కర్ట్ వచ్చేసి ఇలా నెట్టెడ్తోని వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి మగ్గం వర్క్ చేసిన బ్లౌజ్ ఇచ్చారండి. కింద వచ్చేసి మనకి ఇలా మంచి ఫ్రిల్ డిజైన్ తీసుకున్నారు. ఇదంతా కూడా హ్యాండ్ మగ్గం వర్కే ఇచ్చారు సింపుల్గా. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుందండి. లోపల ప్యూర్ కాటన్ లైనింగ్ అయితే ఇచ్చారు. సో ఇది ఎంత పడుతుందిరా?
ఇది ఫోర్టీన్ హండ్రెడ్. లెహెంగా అట్లా కావాలి అన్నా చేసిస్తాము, కాకపోతే టూ హండ్రెడ్ ఎక్స్ట్రా పడుతుంది. ఇట్లా కావాలి ఈ పీస్ ఇట్లా ఇదే మోడల్ కావాలంటే ఫోర్టీన్ హండ్రెడ్.
ఓకే, ఇది ఓకే. ఎన్ని ఇయర్స్ బేబీకి వస్తుంది?
Five eight years.
Five and eight years బేబీకి వస్తుంది. సో నెక్స్ట్ ఇది వచ్చేసి బనారసీ మెటీరియల్ అండి. సో మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది. టిష్యూ బనారస్ మీద మనకి ఈ విధంగా బ్రాసో వీవ్డ్ వర్క్ వచ్చింది, విత్ లైనింగ్తో వచ్చిందండి. స్కర్ట్ చాలా బాగుంది. అండ్ దీనికి మ్యాచింగ్గా ఇది కూడా బనారసీ కాటన్ మెటీరియల్తో ఇలా క్రాప్ టాప్ ఇచ్చారండి. ఇలా నెక్ ఫుల్ లెంత్ బ్లౌజా?
Full length blouse ఇది
ఓకే. ఇలా పఫీ స్లీవ్స్ తీసుకున్నారు. స్లీవ్స్ ఇలాగా మంచి పఫ్ స్లీవ్స్ తీసుకున్నారండి. అండ్ ఈ విధంగా ఇలా మంచి పప్లం లాగా ఇచ్చారు కింద. And thousand and twelve hundred అంటే ఏంటి మీనింగ్?
thousand twelve hundred. ప్రైజెస్ అంటే స్టార్టింగ్ రెండే రెండు ప్రైస్ రేంజెస్ ఉన్నాయి. టెన్ ఇయర్స్ వరకు అవైలబుల్ అవైలబుల్ ఉంది. ఫైవ్ ఫైవ్ ఇయర్స్ వరకు థౌజండ్ ఉంటుంది, టెన్ ఇయర్స్ వరకు twelve hundred ఉంటుంది.
Okay, zero to five years మనకి థౌజండ్ రూపీస్ అండి.
ఫ్రీ షిప్పింగ్ ఉంది.
యా, షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక వెరైటీ చూస్తున్నాము. ఇది ఏంట్రా మెటీరియల్?
ఇది వచ్చేసరికి పట్టు, సెమీ పట్టు సిల్క్, స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్ ఉంటుంది, రఫ్ ఉండదు.
ఓకే ఓకే, కింద మంచి బార్డర్స్తో, గ్యాప్ బార్డర్స్తో వచ్చిందండి. చెక్స్ ప్యాటర్న్ వేస్తే క్లాసీగా ఉంటుంది అనమాట. పైన పింక్ కలర్ తోటి బ్లౌజ్ తీసుకున్నారు. కింద ఇలా పెప్లం స్టైల్ ఇచ్చారనమాట. నెక్ చూడండి, స్టిచ్చింగ్ అయితే నీట్గా ఉంది. అండ్ స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా సింపుల్ ఎల్బో స్లీవ్స్ వరకు ఇచ్చారండి. సో బ్యాక్ నెక్ కొంచెం డీప్ ఇచ్చేసి యాజ్ యూజువల్ ప్యాటర్న్ తీసుకున్నారు.
టాజిల్స్ కావాలంటే టాజిల్స్ పెట్టిస్తాము. Back
okay, ఎంత పడుతుందిరా?
thousand twelve hundred.
Only thousand. Five five years బేబీకి అయితే థౌజండ్ And above అయితే లైక్ టెన్ ఇయర్స్ వరకు మనకి ట్వెల్వ్ హండ్రెడ్, ఒక టూ హండ్రెడ్ అడిషనల్.
Thousand.
సో ఇవైతే తన దగ్గర ఎప్పుడు ఉంటూనే ఉంటాయండి. మెటీరియల్ ఏమొస్తుందిరా ఇది?
Patola silk,
Patola silk. కింద మీకు మంచి కంచి బార్డర్ లాగా ఇచ్చారండి. పైన వచ్చేసి కాటన్ సిల్క్ లాంటి మెటీరియల్ తోటి బ్లౌజ్ తీసుకున్నారు. కాటన్లోనే మనకి జరీ వీవింగ్ లాగా వచ్చింది. స్టిచ్చింగ్ ఇది కూడా నీట్గా ఉందండి. కిందంతా ఇలా పెప్లం స్టైల్ ఫ్రిల్ అనేది ఇచ్చారు. పఫ్ స్లీవ్స్ తీసుకున్నారండి. ఎంత పడుతుందిరా ఇది?
same range thousand twelve hundred.
Thousand and twelve hundred rupees. Up to five years దాకా thousand, above five years ten years దాకా ట్వెల్వ్ హండ్రెడ్. అందులోనే ఇది ఇంకొక కలర్ అండి. దీనికి ఏంటంటే బ్లౌజ్ వచ్చేసి మొత్తం జరీ బ్లౌజ్ ఇచ్చారనమాట. మొత్తం నీట్గా క్లోజర్ లుక్లో చాలా బాగుంది. దీనికి కూడా హై పఫ్ స్లీవ్స్ అనేది తీసుకున్నారు. ఇలా మంచిగా వచ్చింది పఫ్. ఓకే, సో ఇది కూడా సేమ్ ప్రైజరా?
అవును, థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్.
సేమ్ స్టిచ్చింగ్ ఇందాక దానిలాగే ఫైవ్ ఇయర్స్ దాకా థౌజండ్ రూపీస్ అండి. ఫైవ్ థౌ ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ దాకా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది. ఇది ఆర్గాన్జా మెటీరియల్. కింద చూస్తే మీకు మంచి కంచి పట్టు బార్డర్ తోటి వచ్చిందండి. మంచి బ్రైట్ రెడ్ కలర్ అనమాట. ఎల్లోకి రెడ్ చాలా బాగుంది. అండ్ ఇది కూడా బనారసీ మెటీరియల్తో బ్లౌజ్ తీసుకున్నారు. పఫ్ స్లీవ్స్ ఇచ్చారండి.
అండ్ ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా కొంచెం డీప్ నెక్ ఇచ్చేసారు. నెక్ ప్యాటర్న్ మాత్రం బాగుంది. సో ఇది కూడా same price thousand. Five years babies వరకు అయితే ఫైవ్ ఇయర్స్ అబవ్ వాళ్ళకి మనకి ట్వెల్వ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి sarees అండి. వన్ టూ sarees కూడా ఉన్నాయి. మెటీరియల్ ఆర్గాన్జా అన్నారా?
ఆర్గాన్స్.
ఆర్గాన్జా మెటీరియల్కి ఈ విధంగా మంచి లేస్ వర్క్ అనేది ఇచ్చారండి. ఏదైతే లేస్ వేశారో ఆ కలర్లో మనకి బ్లౌజ్ అనేది ఇలా స్టిచ్ చేశారు. వెనకాల మంచి పాట్ నెక్ ఇచ్చారు. స్లీవ్స్ ఎల్బో స్లీవ్స్ ఇచ్చేసి ఇలా బెల్ ఇచ్చారండి. ఫ్రంట్ ఇలా వచ్చింది.
దీనికి బెల్ట్ కూడా ఇస్తాము.
హిప్ బెల్ట్ ఇస్తారా?
హిప్ బెల్ట్ లేస్ ఏదైతే వచ్చిందో ఆ లేస్ తోటి హిప్ బెల్ట్ కూడా చేసి ఇచ్చేస్తాము.
హిప్ బెల్ట్ ఓకే, ఎంత పడుతుందిరా ఇది?
Thirteen hundred free shipping.
Thirteen hundred free shipping. ఇవన్నీ కూడా shipping free.
Shipping free.
Okay అండి. సో ప్రజెంట్ అయితే మనకి ఈ సారీ, ఈ బ్లౌజు అండ్ ఇంకొక సారీ కూడా ఉందండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో నెక్స్ట్ దానికి ఏంటంటే ఆర్గాన్జా మెటీరియల్కే yeah teal blue beautiful colour అండి.
Teal blue colour.
అండ్ ఇలా స్కాలప్డ్ సీక్వెన్స్ వర్క్ వచ్చినటువంటి ఇది ఇచ్చారనమాట. అండ్ దీనికి వచ్చేసి మీకు ఈ విధంగా ఇలాంటి మెటీరియల్తోనే నెట్టెడ్ మెటీరియల్తో బ్లౌజ్ అనేది తీసుకున్నారు. సేమ్ ప్యాటర్న్ ఇందాక చూసిన ప్యాటర్న్తోనే దీనికి గోల్డ్ కలర్ లేస్ తోటి మనకి హిప్ బెల్ట్ ఇస్తారు.
Belt hip belt ఇస్తాం.
ఇది ఎంతరా?
Same thirteen hundred free shipping.
Thirteen hundred rupees free షిప్పింగ్లో వచ్చేస్తుందండి. మీరు ఇట్లా మెటీరియల్ తీసుకొని లేస్ అటాచ్ చేయాలంటేనే థర్టీన్ హండ్రెడ్ అవుతుంది. మీకు బ్లౌజ్ కూడా ఫ్రీగా వచ్చినట్టే లెక్క. సో నెక్స్ట్ ఇంకొన్ని కలెక్షన్స్ చూద్దాము. నెక్స్ట్ ఇవి ఎన్ని ఇయర్స్ పాపవురా?
ఇవన్నీ అడల్ట్స్,
ఓకే, అంటే ఇంకా పెద్ద సైజు ten plus.
పెద్ద size, fifteen years above, ten plus above, twelve plus above అండి.
ఓకే, సో ఇది ఇవి ఎలాంటి రేంజ్లో ఉన్నాయి?
ఇది వచ్చేసరికి twelve hundred, thirteen hundred, fifteen hundred, triple nine అట్లా ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు ఇది ఎంత పడుతుంది అంటారు?
Twelve hundred.
ఇది ట్వెల్వ్ హండ్రెడ్. అంటే ఇంక టెన్ ప్లస్ వాళ్ళు ఎవరికైనా అడ్జస్ట్ చేసుకునేలాగా తీసుకోవచ్చు. ఇది బ్లౌజ్ అండి. sarees మీదకైనా హాఫ్ సారీ లాగైనా ఇలా క్రాప్ టాప్ లాగైనా.
మీకు హాఫ్ సారీ కూడా ఓనీ సెట్ చేసి ఇవ్వమంటే సెట్ చేసి ఇస్తాము, ఎక్స్ట్రా ప్రైస్ ఉంటుంది.
ఓకే, హాఫ్ సారీ దీనికే మీరు సెట్ చేసి ఇమ్మంటే తను ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీకు సెట్ చేసేసి కొరియర్ చేస్తారండి. తక్కువ రేట్లో వచ్చేస్తుంది, ట్వెల్వ్ హండ్రెడ్లో ఉంది ఇది. మీకు షిప్పింగ్ కూడా ఫ్రీ ఉందండి. సో స్టిచ్చింగ్ ఛార్జ్తోనే ఇస్తున్నట్టు. సో నెక్స్ట్ ఇది నెట్టెడ్లోనే ఇంకో బ్యూటిఫుల్ ఆనియన్ పింక్ కలర్ అండి, చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసి మజంతా పింక్ కలర్. ఈ మెటీరియల్ కాస్ట్ కూడా చాలా ఉంటుందండి. మీరు బ్లౌజ్ పీస్ చూస్తే కూడా మంచి క్వాలిటీ మెటీరియల్తో తీసుకున్నారు. ప్రిన్సెస్ కట్ ఇచ్చారండి. స్లీవ్స్ వచ్చేసి మీకు almost elbow sleeves and back neck వచ్చేసి
ఇది షార్ట్ హ్యాండ్స్ కావాలన్నా చేసిస్తాము. ప్రెసెంట్ మనం చేసిన ప్యాటర్న్ అయితే ఇట్లా ఉంది.
ఓకే. ఇది ఎంత పడుతుందిరా?
Same twelve hundred.
Twelve hundred. ఒకవేళ మీ వాళ్ళు ఏదైనా కస్టమైజేషన్ చెప్తే
కస్టమైజేషన్ చేస్తే మళ్ళీ ప్రైస్ చేంజ్ అవుతుంది. ఒకవేళ కింద ప్రిల్ యాడ్ చేయమన్నా కానివ్వండి, బ్లౌజ్కి ఏదైనా మోడల్ చెప్పినా దానికి తగ్గట్టు ప్రైస్ మారుతుంది. ప్రెసెంట్ బేసిక్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్.
ఇదైతే ట్వెల్వ్ హండ్రెడ్ అండి, the best price. ఇది కూడా మీకు చాలా బాగుంది, కలర్ డిజైన్ చాలా బాగుంది. దీంట్లో మీరు ఎన్ ఎంతైనా క్వాంటిటీ ఆర్డర్ ఓకేనా.
ఎంతైనా ఇస్తాం.
సో ఇవి వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ అండి. ఇలా మంచి ఫ్లేర్ తోటి క్రియేట్ చేశారు. Organza material, big floral print తోటి వచ్చిందండి.
చాలా ఫ్లేర్ ఉంటుందండి.
ఓకే, సో ఇదేంటంటే నెక్ ఇలా హై నెక్ వచ్చేస్తుంది, ప్రిన్సెస్ కట్ ఇచ్చారు. బ్యాక్ నెక్ వచ్చేసి మనకి ఇలా సింపుల్ పాట్ వచ్చి ఇక్కడ బటన్ ఇస్తారండి మీకు. అండ్ స్లీవ్స్ వచ్చేసి ఇలా పఫీ స్లీవ్స్ ఇచ్చి కింద మళ్ళీ ఇలా మంచి పట్టీలాగా పెట్టారు. సో లుక్ అయితే బాగుంటుంది వేసుకుంటే, కలర్ కూడా బాగుంది. ప్రైస్ రా
ప్రైస్ వచ్చేసరికి థౌజండ్ ఫిఫ్టీ.
ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీలో వచ్చేస్తుందండి ఫ్రాక్ మీకు. స్టిచ్చింగ్ ఛార్జ్ కూడా
ఫ్లేర్ చూసుకోవచ్చండి ఫస్ట్. అంటే ట్రిపుల్ నైన్ నేను ఎయిట్ ఫిఫ్టీలో కూడా చూశాను, కానీ ఇంత ఫ్లేర్ అయితే నేను ఇవ్వరు.
ఇవ్వరు,
నేను ఫ్లేర్ చూసుకోవచ్చు.
చాలా పెద్ద ఫ్లేర్ ఉందండి. ఓకే, సో అగైన్ ఆర్గాన్జాలోనే మనకి ఇంకొక మంచి ఫ్లేరీ లాంగ్ ఫ్రాక్ అండి. ఇలా చాలా మంచి లాంగ్ ఫ్రాక్ ఇది, ప్రిన్సెస్ కట్తో వచ్చిందండి. స్లీవ్స్ కూడా మీకు డిజైనర్ స్లీవ్స్ లాగా ఇలా పఫీ స్లీవ్స్ తీసుకున్నారు. ఇక్కడంతా ఇలా ఐరన్ చేసి ఇక్కడ మీకు స్టిచ్చింగ్ అనేది చేశారు. సో ఇది ఇట్లా నిలబడిద్దండి, వేసుకున్నప్పుడు కూడా బాగుంటుంది. ఇదెంత పడిద్దిరా?
Same thousand fifty
Thousand fifty. దీనికి లాంగ్ జిప్ ఇచ్చారండి. మీరు మన సైజ్ ఏంటంటే మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ ఎలా అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ట్రిపుల్ ఎక్స్ఎల్ కావాలి అన్నా కూడా అవైలబుల్ ఉంటుంది, కానీ ప్రైస్ చేంజ్ అవుతుందండి.
Okay
triple XL plus size వాళ్ళు మెసేజ్ చేయొచ్చు, నేను ప్రైస్ మేము చెప్తాను. ఈ ప్రైజెస్లో అయితే ప్లస్ సైజెస్ రావు.
ఓకే, సూపర్ అండి.
ఇది ఎస్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు.
థౌజండ్ ఫిఫ్టీ షిప్పింగ్ ఫ్రీ ఉందండి అది కూడా. ఓకే, ఇంకొక మంచి కలర్ కాంబినేషను. ఈ కలర్ ఇంకా ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కిందంతా మీకు నెట్టెడ్ ఫ్యాబ్రిక్, లోపల క్రేప్ మెటీరియల్ ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ పైన వచ్చేసి మనకి ఇలా మొత్తం సీక్వెన్స్ వర్క్తో వచ్చింది. నెక్ ప్యాటర్న్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్యాక్ అయితే పాట్ నెక్ ఇచ్చారండి, ఎల్బో స్లీవ్స్ అనమాట. ఇదెంతరా? Only eleven hundred free shipping అండి. మీకు కావాల్సిన సైజులో ఒక స్టిచ్ చేసుకుంటే
దీంట్లో మామ్ అండ్ ఇప్పుడు వరకు చూపించే లాంగ్ ఫ్రాక్స్లో మీకు ఏదైనా బేబీకి కూడా కావాలి అనే చేసిస్తాము.
Okay,
mom and daughter maximum వీటిలో టూ ఫైవ్లోనే అయిపోతుంది.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మామ్ అండ్ డాటర్ వచ్చేస్తుందండి మీకు. సో ఇదే మోడల్లో మీరు డాటర్కి కావాలన్నా చేయించుకోవచ్చు. సో నెక్స్ట్ ఇది వచ్చేసి వైట్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో. సో పైన వచ్చేసి కంప్లీట్ చికెన్ కర్రీ మెటీరియల్తో వస్తుందండి. కిందంతా సాఫ్ట్ నెట్టెడ్, చాలా పెద్ద ఫ్లేరీగా ఇచ్చారు. దీని లోపల లైనింగ్ క్రేపరా క్రేప్ వేశారు.
క్రేప్
ఓకే, పైన వచ్చేసి మీకు చికెన్ కర్రీ మెటీరియల్తో ఇలా వైట్ క్రీమీ వైట్ కలర్ తీసుకున్నారండి. అండ్ ఎల్బో స్లీవ్స్, స్లీవ్స్కి కూడా ఇదంతా నీట్గా వర్క్ వచ్చింది. బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ వస్తుందండి, పాట్ నెక్ టాజల్స్, స్టిచ్చింగ్ బాగుంది. ఇదెంతరా?
eleven hundred.
Only eleven hundred shipping free. ఇవైతే ఏ కలర్స్ అయినా దొరుకుతాయి కదా.
ఏ కలర్స్ అయినా నేను కలర్స్ షేర్ చేస్తాను, దానికి కాంబినేషన్ చెప్తాను. మీకు ఓకే అనుకుంటే స్టిచ్ చేసి అది కూడా.
సో ఆ డిజైన్ మీకు ఓకే అయితే చెప్పండి, కలర్ కాంబినేషన్స్ వేరే మీరు ఏదైనా ఇచ్చినా అవి చేసిస్తారండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రెడ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో, సో నెట్టెడ్ అండ్ పైన వచ్చేసి బనారసి మెటీరియల్.
బాగుంటుంది. మంచి ఫ్రైడేస్ అలా వేసుకోవడానికి, షూట్ లైక్ మీరు గుళ్ళకి అలా వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుందండి. మొత్తం మంచి బనారసి మెటీరియల్, ఎల్బో స్లీవ్స్, పోట్లీ బాల్స్తో ఇచ్చారండి. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు నా చిన్న పాట్ ఇచ్చేసి ఇక్కడ బటన్ ఇస్తారు. ఫ్రంట్ కూడా పోట్లీ బాల్స్ వచ్చాయి. ఇదెంతరా?
Triple nine.
Only triple nine. Triple X L సైజ్లో కావాలంటే మీకు కొంచెం అమౌంట్ ఎక్స్ట్రా ఉంటుంది, మేక్ చేసిస్తారు. అలాంటి దాంట్లోనే ఇంకో కలర్ కాంబినేషన్ అండి. ఇందాక రెడ్ అండ్ బ్లాక్ చూసాము, ఇప్పుడు రెడ్ అండ్ గ్రీన్ కలర్లో చూస్తున్నాము. సేమ్ ప్యాటర్న్ బ్యాక్ ఇలా వచ్చింది, ఫ్రంట్ అంతా మనకి పోట్లీ బాల్స్, స్లీవ్స్కి కూడా పోట్లీ బాల్స్ వచ్చాయండి. ఇది కూడా సేమ్ ప్రైస్లోనే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మగ్గం వర్క్తో వచ్చింది. సో ఇది వచ్చేసి మీకు మొత్తం కూడా ఫ్రంట్ పార్ట్ అంతా ఇలా మంచి ఫ్యాన్సీ మిర్రర్ వర్క్తో వచ్చిందండి. ఫ్యాన్సీ మిర్రర్ వర్క్కి చుట్టూతా థ్రెడ్ వర్క్ ఇచ్చేసి పర్ల్ వర్క్ అనేది ఇచ్చారు. ఎల్బో స్లీవ్స్, స్లీవ్స్కి కూడా వర్క్ వచ్చింది. అండ్ ఇదంతా ఇలా నెట్టెడ్ మెటీరియల్. సో దీని ప్రైస్ రా Fifteen hundred.
Fifteen hundred.
ఇది ఇది ఫ్రంటా, ఇది ఫ్రంటా, ఇది బ్యాక్ వచ్చింది.
ఇది బ్యాక్
బ్యాక్ ఇంకా హెవీ వర్క్ ఇచ్చారు.
హెవీ ఇచ్చాము.
ఓకే, ఇలా మీకు
ఇది ఫ్రంట్ చేసి ఏమన్నా చేసిస్తాము.
సో తన దగ్గర ఇంకా ఇలాంటి మెటీరియల్ ఉంటుంది కాబట్టి ఇది ఫ్రంట్ పెట్టిమన్నా పెట్టిస్తారండి. చాలా బాగుంది. ఎంత అన్నారండి price?
Fifteen hundred.
Only fifteen hundred. మంచి మగ్గం వర్క్ స్టైల్తో వచ్చింది. సో ఇందులో వేరే కలర్స్ ఆప్షన్ ఉంటుంది,
కావాలంటే చేయించుకోవచ్చు, ఒక టూ హండ్రెడ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది ఏంటంటే ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి ఈ ప్రైజెస్.
ప్రైస్లో పెడుతున్నారు. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి pink and blue colour combination. ఇది కూడా చాలా పెద్ద ఫ్లేర్తో సాటిన్ మెటీరియల్తో వచ్చిందండి. సాటిన్ మెటీరియల్ అయ్యా ప్రిన్సెస్ కట్ వచ్చేసింది. ఎల్బో స్లీవ్స్ వచ్చాయండి. బ్యాక్ కూడా మీకు ఇలా మంచి పాట్ నెక్ వచ్చేసింది. అండ్ ఇలా మంచి టాజిల్స్ అది వచ్చాయి. ఎంత ఇది?
Eleven hundred.
Only eleven hundred. Okay, so next వచ్చేసి బ్లూ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఇందాక అట్లాంటి డిజైన్ అండి. ఫ్లేర్ మాత్రం చాలా పెద్దగా వస్తుంది రెండు వైపులా. వేసుకున్నప్పుడు ఇంకా మంచి లుక్ అయితే క్రియేట్ అయ్యిద్ది. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. స్లీవ్స్ కూడా ఇలా చిన్న పఫ్ స్లీవ్స్ తీసుకున్నారు. ప్రైస్ రా only eleven hundred.
Eleven hundred.
Back కూడా మీకు ఇట్లా పాట్ వస్తుందండి. సో మీకు కావాల్సిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఇవన్నీ ఓన్లీ ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు.
విజిట్ ఉంది, నేను హౌస్ లొకేషన్ షేర్ చేస్తాను, వచ్చి కూడా చూసుకోవచ్చు.
విజిట్ ఉందా? ఓకే, ఇంటికి కూడా మీరు వచ్చి తీసుకోవచ్చట. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మెటీరియల్ కూడా బాగుందండి. అండ్ యోక్ పార్ట్లో మీకు ఇలా మంచి ప్యాటర్న్ అయితే తీసుకున్నారు. ఇక్కడ వరకు వితౌట్ లైనింగ్ ఇచ్చారండి. ఇదంతా లైనింగ్ పెట్టారు. ఇక్కడ కొంచెం ట్రాన్స్పరెంట్ ఇచ్చారనమాట. మరి టూ మచ్ ట్రాన్స్పరెంట్ కూడా లేదు. ఇలా స్కాలప్ వచ్చినటువంటి స్లీవ్స్ వచ్చాయి. సో బ్యూటిఫుల్గా ఉందండి డ్రెస్ అయితే. ఎంత పడుతుందిరా?
Eleven hundred.
Only eleven hundred. Super అండి నిజంగా. ఇది మనం శారీ తీసుకొని స్టిచ్ చేయాలంటే లెవెన్ హండ్రెడ్కి మన దగ్గర అవ్వదు. అండ్ దాంట్లోనే ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుందండి. ప్యాటర్న్ బాగుంది, సేమ్ లెవెన్ హండ్రెడ్ రేంజ్లోనే. అండ్ ఇది వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ లాగా చేయించారు. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. సో యోక్ పార్ట్లో మనకి ఇలా మంచి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఇచ్చేసారు. స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా రఫల్ స్లీవ్స్ తీసుకున్నారు.
రఫల్స్ ఇచ్చాము. ఎవరికన్నా హ్యాండ్ అటాచ్ చేసి ఇవ్వమన్నా కూడా చేసిస్తాము. లోపల పైకి రఫుల్ లుక్ వచ్చేసి లోపల హ్యాండ్స్ ఏమన్నా కావాలి అన్నా చేసిస్తాము.
ఇది ఎంత పడుద్ది?
Fourteen hundred
Only fourteen hundred. మీకు లోపల ఒక చిన్న స్లీవ్ పెట్టిమన్నా కూడా పెట్టిస్తారు. ఇది కూడా వేరే కలర్ కాంబినేషన్స్లో అవైలబుల్ ఉంటుంది.
చేసిస్తాము.
ఓకే.